పిల్లలు గణితంలో పట్టు సాధించి శాస్త్రవేత్తలుగా ఎదగాలని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం అన్నారు. గణితంలో పట్టు సాధించేందుకు అబకాస్ దోహదం చేస్తుందని చెప్పారు. రాష్ట్ర స్థాయి గణిత ప్రాడిజీ పోటీలో గెలుపొందిన విద్యార్థులకు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం ఆదివారం నల్గొండ పట్టణంలో బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అబకాస్ ద్వారా విద్యార్థులు గణిత నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి అవకాశం ఉందని అన్నారు. పోటీ ప్రపంచంలో విద్యారంగంలో గణితంతో పోటీపడి విద్యార్థులు పరిగెత్తాల్సిన అవసరం ఉందని అన్నారు. విద్యార్థుల్లో మానసిక గణన నైపుణ్యాల మెరుగుదల కోసం సంఖ్యా సామర్థ్యాల అభివృద్ధికి, ఏకాగ్రతకు, మేధస్సు పెరుగుదలకు అబకాస్ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భవానీ, పల్లా దేవేందర్ రెడ్డి, స్పందన, నవనీత, మనుశ్రీ, యువిన్, విన్మయి, రియాన్సిక, అభిజ్ఞ, దినేష్, కార్తీక్, దుర్గావర్మ, రిషిధర్, షణ్ముఖప్రియ, కృతిక, నిధ్విత్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణంలో అబాకస్ అనేటువంటి ఈ శిక్షణ ఏదైతే ఉందో మంచిగా, ముఖ్యంగా మరి మ్యాథ్స్కి సంబంధించినటువంటి అంశం, సరే మేధస్సు కూడా మంచి ఉపయోగకరంగా ఇవాళ వస్తున్నటువంటి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ పద్ధతులలో ఇలా నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేసి వారం వారం ఒక మంచి సిలబస్తోని ఇవాళ నడుస్తూ ఉంది. ఎందుకంటే ముఖ్యంగా పిల్లలకు మేధస్సును కూడా కొద్దిగా బాగా డెవలప్ కావటానికి మంచి మరి అకాడమీకి ఈ సందర్భంగా చేయడం జరిగింది. సో దీనివల్ల మ్యాథ్స్కి సంబంధించిన అంశం మీద భవిష్యత్తులో బాగా ఇంప్రూవ్ కావటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఒక నూతన పద్ధతులలో మరి విద్యార్థులని బాగా ఈ మ్యాథ్స్ సంబంధించిన అంశంలో మరి పిల్లల మేధస్సుకు ఉపయోగపడే విధంగా ఇవాళ ఇక్కడ శిక్షణ ఇవ్వడం అనేది చాలా సంతోషకర విషయం.
ఈ అబాకస్ ద్వారా విద్యార్థులను మ్యాథ్స్లో ప్రావీణ్యం చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది రెండవ తరగతి నుంచి ఏడవ తరగతి విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కేవలం సెలవు రోజు మాత్రమే, ఆదివారం రోజు మాత్రమే ఇది ఉండడం వల్ల ఆఫ్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ ద్వారా technical issues, international skill develop కావడానికి చాలా ఉపయోగపడుతున్నాయి. దీని ద్వారా అడిషన్స్ కానీ, సబ్స్ట్రాక్షన్ కానీ, మల్టిప్లికేషన్స్ కానీ, డివిజన్స్ కానీ అన్నీ కూడా విద్యార్థులు పర్ఫెక్ట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు ఈ అబాకస్లో ఏదైతే ఇక్కడ టీచింగ్ చేస్తున్నారో టీచర్సు కాన్సన్ట్రేషన్ పెరగడానికి ఉపయోగపడుతుంది, విజువలైజేషన్ ఇంప్రూవ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. బ్రెయిన్ జిమ్ యాక్టివేట్ చేస్తున్నారు వీళ్ళు. బ్రెయిన్ జిమ్ యాక్టివేట్ చేయడం వల్ల టూ బ్రెయిన్స్ యాక్టివేట్ అయ్యి విద్యార్థులు మరింత షార్ప్నెస్ పెరగడానికి ఆస్కారం ఉంది. నల్గొండ పట్టణ ప్రజలు ఈ అబాకస్ను ఉపయోగించుకొని మన విద్యార్థుల్ని, మన పిల్లల్ని ఒక మంచి మ్యాథ్స్లో పర్ఫెక్ట్ అయ్యే విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి భావిస్తున్నాం.